హాయ్ అండి, ప్రేమ మందిరం పద్నాలుగో భాగం వినండి. ఎక్కడా అంది రమావతి. బెంగళూరులో మేడం. నా ప్రాణాలకు ఆపద రానివ్వనని మాటిస్తే నేను ఇంకొక నిజం కూడా చెప్పాలి మీకు. ఆ సంజన సుమా మేడం కూతురు అన్నాడు సుందర్. ఎవ్వరికీ నోటమాట లేదు. సుమా ఏ హాస్పిటల్లో ఉంది అంది వణుకుతున్న గొంతుతో ప్రభ. హాస్పిటల్ పేరేదో నాకు తెలియదు కానీ బెంగళూరు అని తెలుసు. ఆస్తి ఆయన పేరు మీదకి రావాలంటే సుమా మేడం హెల్త్ కండిషన్ బాగుండాలి. ఇన్ని సంవత్సరాలుగా ట్రీట్మెంట్ చేస్తున్నా ఆవిడకు తగ్గలేదు. తగ్గుతుంది, తగ్గాలి అని వైద్యం చేయిస్తున్నాడు. అలానే చెప్తున్నాడు. వీటన్నిటినీ దాయడం నాకు తప్పనిసరి. నేను చేసిన చిన్న పొరపాటు ఉంది, అది రాజన్ దగ్గరుంది. అందుకే వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తున్నాను అన్నాడు. సంజన సుమా కూతురని నీకెలా తెలుసు అంది రమావతి. ఆ పాపను తీసుకువెళ్ళి వాళ్ళ ఆశ్రమం ముందు పడుకోబెట్టింది నేనే అన్నాడు. అసలు జరిగిందేంటో మొత్తం వివరించు. సుమకు మెంటల్ ఎందుకొచ్చింది అంది. రాజన్ కావాలనే సుమని ట్రాప్ చేశాడు. ఆమె ముందులో నమ్మకపోయినా తర్వాత అతని మాయలో పడిపోయింది. ఎంతలా అంటే అతను ఏది చెప్తే అదే చేసేది. వాళ్ళిద్దరూ ఒక గుడిలో పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఆ మ్యారేజ్ని రిజిస్టర్ చేయించారు కూడా. అవన్నీ ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు అన్నాడు. ఎందుకు, మాకు చెప్పి ఉంటే మేమే చేసేవాళ్ళం కదా అన్నాడు విష్ణు. ఒక జులాయికి ఒక వెధవకి మీరు పిల్లనిస్తారా? అలా చూడకు నేహ, మీ డాడీ అదే. అతని ఉద్దేశం ప్రకారం ఆ అమ్మాయితో పెళ్ళైపోయి పిల్లల్ని కంటే అప్పుడు మీరు కాదు అనరని, చేసేదేమీ లేక మీరు ఒప్పుకుంటారని. సుమా పూర్తిగా అతన్ని నమ్మింది అన్నాడు. ఇంతమంది ఉండి ఒక్కళ్ళు కూడా కనిపెట్టలేకపోయాం కదా. వాడిని ఊరికే వదలకూడదు. ముందు మన సుమ ఎక్కడుందో దానిని సేఫ్గా మన దగ్గర పెట్టుకుని అప్పుడు వాడి పని పట్టాలి. ఎంత వెతికించారు, ఎక్కడికి వెళ్ళిందో ఎక్కడుందో ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు అంది రమావతి. మీరు ఆమె కోసం వెతికించే ప్రయత్నం చేసేటప్పటికీ ఆమె రాజన్ దగ్గరే ఉంది. తను ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న రోజు మీరు తన బిడ్డను ఏదైనా చేసి తనకు వేరే పెళ్లి చేస్తారు అన్నట్టు నమ్మించాడు రాజన్. అందుకే అప్పటి నుండి మీకు కనపడకుండా వెళ్ళిపోయింది. సుమాగారి ఉద్దేశం ఏంటంటే డెలివరీ అయిన తర్వాత బిడ్డతో వచ్చి మీకు కనిపించాలని. ఒకరోజు జగపతి గారు రాజన్ ఇద్దరూ కూర్చుని ఉదయ్ని మర్డర్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఉదయ్ చనిపోతే రమావతి పూర్తిగా అవుట్ అయిపోతారని, కంపెనీ వాళ్ళ చేతుల్లోకి వస్తుందని. అది సుమా మేడం వినేశారు. వాళ్ళ నుండి తప్పించుకోవాలని చాలా ప్రయత్నించారు. పాపం వీలు కాలేదు అన్నాడు. అది ఉదయ్ని అన్నయ్య అని పిలిచేది అంది ఏడుస్తూ ప్రభ. మీ ఆఫీసులో ఉన్న శృతిని కూడా రాజన్ ఆధీనంలో పెట్టుకున్నాడు. మీ ఆఫీసులో జరిగేవన్నీ ఇతనికి చేరవేసేదావిడ. శృతి అనుకోకుండా సుమాన్ చూసింది ఒకరోజు.
సుమా తప్పించుకోవడానికి హెల్ప్ చేయమని జరిగిందంతా చెప్పింది. తనని పెళ్లి చేసుకుంటాడు అని ఆశపడుతున్న శృతి ఇదంతా తెలుసుకుని సుమాకి హెల్ప్ చేయటానికి ఒప్పుకుంది. ఇద్దరూ తప్పించుకోవడానికి ట్రై చేశారు అన్నాడు. శృతిని రాజన్ చంపించాడని నాకు తెలుసు, కానీ నేను నిరూపించలేకపోయాను. దానికి కావలసిన ఆధారాలు నాకు దొరకలేదు. అంటే ఉదయది మర్డరా, యాక్సిడెంట్ కాదా అంది రమావతి. లేదు మేడం, అది యాక్సిడెంటే. ఆ దేవుడు కూడా ఎందుకో వాళ్ళకే సహకరించాడు. వాళ్ళ ప్రమేయం లేకుండానే వాళ్ళు అనుకున్నది జరిగిపోయింది అన్నాడు. వాళ్ళిద్దరూ తప్పించుకోగలిగారా అంది నేహ. ఆ తప్పించుకునే ప్రయత్నం జరుగుతుండగా సుమా మేడంకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి. శృతిని కట్టేసి డాక్టర్ని తీసుకొచ్చారు. ఒక పాపకు జన్మనిచ్చింది సుమ. ఏమైందో తెలీదు, సడన్గా పిచ్చిదానిలా అయిపోయింది. ఎవరిని చూసినా భయపడడం, ఆఖరికి పాపను చూసి కూడా. అప్పుడే రాజన్ గారు శృతిని పాపని ఇద్దరినీ చంపేయాలనుకున్నారు అన్నాడు. పుట్టిన పిల్ల ఏం చేసింది? ఆ పసిదాన్ని ఎందుకు చంపడం అంది రమావతి. సుమాకి ఏం జరుగుతుందో తెలిసే పరిస్థితి లేదు. అనుకోకుండా శృతి తప్పించుకుని పారిపోతుంటే రాజన్ కొట్టిన దెబ్బకి తనకు అక్కడ అక్కడికక్కడే చచ్చిపోయింది. ఆ పక్కనే ఉన్న గొడవంలోకి తీసుకువెళ్ళి పడేశాడు. పాపను నా చేతికిచ్చి చంపేయమన్నాడు. తను సుమాని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు అన్నాడు. నేహా వచ్చి రమావతి పక్కన కూర్చుంది. ఆ చిన్న పాపను చంపడానికి నాకు మనసు అంగీకరించలేదు. శృతిని పెట్రోల్ పోసి కాల్చి అదంతా వీడియో తీసి పాపను తీసుకువెళ్ళి ఆశ్రమం ముందు పడుకోబెట్టాను. రాజన్, జగపతి ఇద్దరి దృష్టిలో శృతితో పాటు పాప కూడా కాలిపోయింది. సుమా మేడంని ఇంతవరకు ప్రాణాలతో ఉంచారు అంటే ఏదో ఉంది మేడం, లేకపోతే ఆమెను ఈ పాటికి ఎప్పుడో లేపేసేవారు అన్నాడు. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సినవి సుమా ఆంటీ ఎక్కడున్నారు అనేది. అది నేను చేయగలను. డాడీ రూమ్ వెతికితే దొరకొచ్చు. ముందు ఆమెను కలిస్తే మిగిలినవి ఆటోమేటిక్గా బయటకు వస్తాయి. ఇప్పుడు సుందర్ని ఎవరికీ కనపడకుండా దాయాలి, లేదంటే ఇతన్ని చంపేయచ్చు అంది నేహ. ఉదయ్ గారు యాక్సిడెంట్లో చనిపోవడంతో అందరి దృష్టి అటే ఉంది. ఆ టైంలోనే రాజన్ సుమన్ తీసుకువెళ్ళి బెంగళూరులో జాయిన్ చేశాడు. రమావతి మేడం వెనక ఏదో జరుగుతోంది, వాళ్ళు నాకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు అన్నాడు. ఈ పాటికి నీ గురించి వెతకడం మొదలుపెట్టారేమో అంది రమావతి. నేను ఊరు వెళ్ళాలని ఈవేళ లీవ్ పెట్టాను మేడం, అందుకే ఇప్పటి వరకు నాకు వాళ్ళు ఫోన్ చేయలేదు, లేకపోతే ఈ పాటికే కనిపెట్టేసేవారు అన్నాడు. నిన్ను నీ ఫ్యామిలీని రక్షించే బాధ్యత నాది. నేను మీ అందరినీ ఒక సేఫ్టీ ప్లేస్కి పంపుతాను. ఇవన్నీ క్లియర్ అయ్యే వరకు మీరు అక్కడే ఉండండి. నేహా, నువ్వు వెళ్ళి మీ డాడీకి అనుమానం లేకుండా అతని రూమ్ చెక్ చేయి, ఏదైనా మెడికల్ స్లిప్ దొరకచ్చు అంది రమావతి.
నువ్వు నన్ను నమ్ముతున్నావా ఇప్పుడు? నేను మీ ఎనిమీ కూతుర్ని అంది నేహ. ఇదంతా బయటికి రావడానికి కారణం నువ్వు. దీన్ని మధ్యలోనే వదిలేస్తావని నేను అనుకోవట్లేదు. సుమా బ్రతికే ఉంది అని తెలిసింది. ఆ తల్లి కూతుర్లిద్దరినీ కలుపు, నీలో ఉన్న మానవత్వాన్ని మేలుకొలుపు అంది రమావతి. తండ్రి నేరాలన్నీ బయటపడతాయి అంటే ఏ కూతురైనా మీకు సహాయం చేస్తుందా? ఆవిడలో ప్రవహించేది ఆ తండ్రి రక్తం. అతనిలాగే ఆలోచిస్తుంది కానీ మీలా ఎందుకు ఆలోచిస్తుందమ్మా అన్నాడు సుందర్. ఇది కదా పాయింట్. ఈ మచ్చ చెరిపేసుకోవటానికి నేను ఇదంతా చేస్తాను ఇప్పుడు. కానీ అమ్మమ్మ, ఉదయమావయ్య వాళ్ళని మా డాడీ చంపించలేదు. అది నాకు కొంత రిలీఫ్గా ఉంది తెలుసా. నేను ఇంటికి వెళ్తాను, కానీ నా కారు మీ ఇంటి దగ్గర ఉంది కదా అంది నేహ. ఇద్దరూ కలిసి వెళ్దాం, వెయిట్ చెయ్యి. ప్రభా, విష్ణు మీరిద్దరూ టెన్షన్ పడకండి. చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది కదా, ఏ హాస్పిటల్లో ఉందో కనిపెడదాం. నేను తీసుకువస్తాను, లేదా మనం అక్కడికి వెళ్ళి కండిషన్ తెలుసుకుందాం. ఈలోపు మీరు తొందరపడి ఈ విషయం అందరికీ తెలిసేలా చేయకండి. సుమని మళ్ళీ వేరే ప్లేస్కి మార్చొచ్చు. ఈ విషయం బయట ఎవ్వరికీ తెలియకూడదు అంది. అంతా నీ మీద పెడుతున్నాను రమ్మా. ఇంత తెలుసుకున్నావు కదా, దాన్ని మా దగ్గరికి చేర్చు, అంతే నేను వేడుకునేది అన్నాడు విష్ణు. ఈలోగా ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా మీ అమ్మాయి గురించి అడిగినా రివర్స్లో తెలుసా మీకు అని వాళ్ళని అడగండి. కానీ మీకు తెలిసినట్టు ప్రవర్తించకండి. నేను ఖచ్చితంగా తెలుసుకుని మీ దగ్గరికి వస్తాను. ఇక సంజన అంటారా, సుమ ఇక్కడికి వచ్చేదాకా సంజనకు కూడా మనం చెప్పొద్దు అంది. ప్రభా లేచి వచ్చి నేహా చేతులు పట్టుకుని, నీ మేలు మర్చిపోలేను నేహా, నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. నువ్వు ఏ హాస్పిటల్లో ఉందో కనిపెట్టగలిగితే నా కూతురిని చేరుకోవటానికి ఇంకా సులువవుతుంది. నీ వల్ల అయితే ఎవ్వరికీ అనుమానం కూడా రాదు అంది. సుందర్ని తీసుకువెళ్ళటానికి మనుషులు వచ్చారు. మేడం, మీతో నేను ఒక విషయం మాట్లాడాలి, ప్లీజ్, కొంచెం పర్సనల్ అన్నాడు. సరే పదా అంటూ అతనితో పాటు బయటికి నడిచింది రమావతి. చెప్పు, ఏంటి విషయం? నీకేమైనా డబ్బులు కావాలా? అక్కడ మీ అవసరాలన్నీ మా వాళ్ళు చూసుకుంటారు. నేను ఇదంతా సెటిల్ చేసిన వెంటనే మిమ్మల్ని ఇక్కడికి రప్పిస్తాను. అప్పుడు నువ్వు అడుగు, ఎంత కావాలంటే అంత ఇస్తాను అంది రమావతి. అది కాదమ్మా, మీకెలా చెప్పాలో తెలియట్లేదు. సంజన నిఖిల్ ఇద్దరూ అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకున్నారు అన్నాడు. నీకెలా తెలుసు అంది. రాజన్కు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిఖిల్ బాబు సంజనాని ఫోర్ ఇయర్స్ అగ్రిమెంట్కి పెళ్లి చేసుకున్నారు. ఫోర్ ఇయర్స్ తర్వాత ఎవరి దారి వాళ్ళది. ఆస్తితో ఆమెకు సంబంధం ఏమీ లేదు. వీటన్నిటికీ ఒప్పుకుని సంజనమ్మ నిఖిల్ బాబును పెళ్లి చేసుకుంది. అందుకే రాజన్ ఇప్పటి వరకు వారిని ఏమీ చేయటానికి ప్రయత్నించలేదు. నాలుగు సంవత్సరాలంటే ఎంత, చాలా టైం ఉంది. ఈలోపు తన కూతుర్ని మీ ఇంటి కోడలుగా చేసే ప్రయత్నాలు చేస్తాడు. ఈ విషయం నేహాకి తెలిస్తే తను ఇంకా ఎక్కువ ఆశలు పెట్టుకుంటుందని తన ముందు కాకుండా మీకు విడిగా చెప్తున్నాను అన్నాడు సుందర్.
ఇవన్నీ తెలియక నేను కూడా అగ్రిమెంట్ రాయించుకున్నాను. తనకి అప్పుడున్న ఆపద తప్పిపోతే చాలు, ఈ నాలుగు సంవత్సరాల్లో తను ఏదో ఒక జాబ్లో సెటిల్ అయ్యి వాళ్ళని చూసుకుందాం అనుకుందేమో. లేదంటే ఆస్తిలో భాగం వదులుకోవడానికి సంతకం పెట్టదు కదా. నేను మనుషుల్ని కరెక్ట్గా అంచనా వేస్తాననుకున్నాను. సంజనని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను అనుకుంది. సరే, ఈ విషయం ఇంకెవరికీ చెప్పకు. ప్రభా వాళ్ళకి తెలిసినా బాధపడతారు, నేను చూసుకుంటానులే అంది రమావతి. సుందర్ ఫ్యామిలీని సేఫ్గా ఉండేలాగా పంపించింది. వాళ్ళు వెళ్ళాక రమావతి, నేహ ఇంటికి వచ్చారు. మా డాడీ అడిగితే ఏం చెప్పాలి? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అంటే అంది నేహ. నీకు ఐడియాలు నేను ఇవ్వాలా? నాతో పాటు వచ్చావు కదా, ఎక్కడికో అక్కడికని చెప్పు అంది రమావతి. సరేలే, నేను వెళ్తున్నా. ఇన్ఫర్మేషన్ దొరికిన వెంటనే మెసేజ్ చేస్తాను. నువ్వు మాత్రం నాకు ఫోన్ చేయొద్దు అంది. అలాగే, జాగ్రత్త, దొరికితే ఏదో ఒకటి చెప్పు, కానీ నిజం మాత్రం చెప్పకు అంది. ఓకే బాయ్ అంటూ వెళ్ళిపోయింది నేహ. రమావతి తిన్నగా నిఖిల్ రూమ్ దగ్గరికి వచ్చింది. సంజన పడుకుని ఉంటే పక్కనే సావిత్రి, నిఖిల్ ఇద్దరూ కూర్చుని ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. రమావతిని చూస్తూనే సావిత్రి లేచి నిలబడింది. సంజన కూడా లేవబోయింది. నిఖిల్ ఒకసారిగా ఆమె భుజాలు రెండు పట్టుకుని, సంజన, నువ్వున్న కండిషన్ మర్చిపోతున్నావు, నువ్వు కాలు కదపకూడదు అన్నాడు నిఖిల్. కొంచెం నొప్పి తగ్గింది నిఖిల్ బాబు, నడవలేకపోతున్నాను కానీ నిలబడగలుగుతున్నాను అంది సంజన. అయినా నాకు లేచి నిలబడక్కర్లేదులే, ఎలా ఉంది నీకు అంది రమావతి. బానే ఉంది మేడం, తగ్గింది, రేపటికి పూర్తిగా నడవగలుగుతాను అంది సంజన. ఇదే చెప్తోంది ప్రొద్దుటి నుండి కంపెనీకి వచ్చేద్దామని, ఇంట్లో కాలు నిలవడం లేదు అన్నాడు నిఖిల్. నన్ను ఆ జాబ్లో నుండి తీయనని నాకు మాట ఇచ్చారు. నాకు ఆ జాబు చాలా అవసరం. నేను మీ భార్యని కనుక అలా చెప్తున్నారు, కానీ వర్కర్లా చూడండి, కొంచెం నొప్పి తగ్గింది కదా కంపెనీకి వచ్చేయి అని చెప్తారు అంది సంజన. నవ్వుతున్న నిఖిల్ని చూస్తూ, వీళ్ళిద్దరూ ఇష్టం లేకుండానే ఓన్లీ అగ్రిమెంట్ అనే అండర్స్టాండింగ్తో పెళ్లి చేసుకున్నారు అనుకుంటున్నారు, కానీ వీళ్ళకి తెలియకుండానే ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం. ఆ ప్రేమని ఇద్దరూ కనిపెట్టలేకపోతున్నారు. ఇంకా చాలా టైం ఉంది కదా, ఈలోపు ఈ బంధం విడదీయలేని బంధంగా తయారవుతుంది. అప్పుడు విడిపోవడానికి బాధపడతారు ఇద్దరు. ఈలోపు ఎన్ని గోల్డెన్ మెమరీస్ మిస్ అవుతున్నారో వీళ్ళు. మధ్యలోనే వీళ్లకు వీళ్ళ మధ్య ప్రేమ ఉంది అని తెలియచేయాలి అనుకుంది రమావతి. ఏంటి నానమ్మ అలాగే చూస్తున్నావు అన్నాడు నిఖిల్. మీ ఇద్దరినే ఫ్రీగా ఉందాము అని అటు వెళ్ళారు. అనుకోకుండా జరిగిన దానికి మళ్ళీ ఇక్కడికే వచ్చారు. మిమ్మల్ని ఎక్కడికి పంపాలి అని ఆలోచిస్తున్నాను. మీరు వెళ్తున్నట్టు ఎవ్వరికీ తెలియకూడదు, ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, అలా పంపిస్తాను అంది రమావతి. ఇప్పుడప్పుడే ఎక్కడికి వెళ్ళం, నువ్వు ప్లాన్స్ ఏమీ చేయకు, కొన్ని నెలలు టైం కావాలి మాకు అన్నాడు నిఖిల్.
నేహ లోపలికి వస్తూనే, డాడీ నీ దగ్గర పెయిన్ రిలీఫ్ క్రీమ్ ఉందన్నావు కదా, నాకు కావాలి అంది. నా రూమ్లో ఉంది, అమ్మని అడుగు, లేదా నువ్వే వెళ్ళి తెచ్చుకో. ఇంకొక రెండు రోజులు ఇంట్లో కూర్చోవచ్చు కదా, తిరుగుతూనే ఉంటావు అన్నాడు రాజన్. కాలు నొప్పి అని తిరగకుండా కూర్చుంటే ఇక కాలు అలాగే ఉంటుంది, ఇంకెప్పటికీ నడవలేను, నేనే తెచ్చుకుంటాలే అంటూ రాజన్ రూమ్లోకి వెళ్ళింది. టేబుల్ సొరుగు లాగిన వెంటనే కనిపించింది. దానిని తీసి తన షర్ట్లో దాచేసుకుంది. అక్కడి నుండి అంతా వెతకడం మొదలుపెట్టింది. తల్లి అమృత లోపలికొస్తూ, ఏంటి అంతలా వెతుకుతున్నావు అంది. డాడీ ఇక్కడ పెయిన్ కిల్లర్ క్రీమ్ ఉందన్నారు, నాకెక్కడా కనిపించలేదు, నువ్వు ట్రై చేయి, విసుగొస్తోంది నాకు వెతకడానికి అంది నేహ అక్కడే కూర్చుంటూ. ఇక్కడే పెడతారు అంటూ టేబుల్ సొరుగు తీసి వెతుకుతోంది అమృత. ఏదైనా సర్దుతూ ఆ చేత్తో బీరువాలో పెట్టేశారేమో అంటూ బీరువా ఓపెన్ చేసింది నేహ. ఓ పక్కగా ఫైల్స్ ఉన్నాయి, వాటిని చూడబోతే మొత్తం కింద పడ్డాయి. నువ్వు చేసే పనులు ఇలానే ఉంటాయి, నేను వెతికి నీకు ఇస్తాను, ఇలా కూర్చో. డాడీ వచ్చారంటే నన్ను తిడతారు, వీటిని ముట్టుకోనివ్వరు అంటూ వాటిని సర్దుతోంది అమృత. నేహ వాటిని తీసి అందిస్తూ హెల్ప్ చేస్తోంది. ఒక ఫైల్లో నుండి ఒక స్లిప్ కింద పడింది. అమృత చూడకుండా దాన్ని తన పాకెట్లో దాచేసింది నేహ. అది దొరకదు, నీకు పనులు చేసి నాకు పెయిన్ ఎక్కువవుతోంది, నేను పోతున్నాను, నువ్వే సర్దుకో అంటూ బయటకొచ్చి తన రూమ్లోకి వెళ్ళింది. లోపలికి వచ్చి అదేంటా అని చూసింది. Sadhana medical health care medicine slip అది. వెతకపోయిన తీగ కాలికి తగిలింది అనుకుంటూ దాన్ని పిక్ తీసి రమావతికి పెట్టింది. ఎవరో డోర్ నాక్ చేస్తున్నారు. ఆ స్లిప్ తన పరుపు కింద పెట్టేసింది. రండి, ఎవరు అంది. అమ్మా మీకు అమృతమ్మ ఇది రాయమన్నారు అంటూ లోపలికి వచ్చింది పని మనిషి రుక్కు. నిజంగానే పెయిన్గా ఉంది, అందుకే మాట్లాడకుండా కూర్చుని కాలు చూపించింది. తన క్రీమ్తో మసాజ్ చేస్తుంటే ఆలోచిస్తోంది. పాపని శృతిని చంపేయమన్న డాడీ ఆంటీని ఎందుకు ఇంకా ఉంచినట్టు? ఒకవేళ నిజంగానే ప్రేమించాడేమో, అందుకే తనకు వైద్యం చేయిస్తున్నాడు అయ్యుండొచ్చు. మరీ అంత ప్రేమకు విలువిచ్చేవాడు అమ్మని ఇంత ప్రేమగా ఎలా చూసుకుంటాడు? ఒకరిని ప్రేమించి ఎంతో ఇష్టంతో తనకి ట్రీట్మెంట్ చేయిస్తున్నప్పుడు అమ్మని పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఈ రెండిట్లో ఏ ప్రేమ అబద్ధం? విసుగ్గా అనిపించింది. ఇక చాలు రుక్కు అంది నేహ. సరే అమ్మా, ఇది ఇక్కడ ఉంచమంటారా, అమ్మగారికి ఇచ్చేయమంటారా అంది. ఇచ్చేయి, ఇక దాని పని లేదు, నువ్వు బాగానే మసాజ్ చేసావు, తగ్గిపోతుందిలే అంది. Thanks అమ్మా అని వెళ్ళిపోయింది. తను వెళ్ళాక మొబైల్ తీసింది. చూసినట్టుంది, డిలీట్ ఎవ్రీవన్ రావట్లేదు. ఫోన్ చేసి మాట్లాడాలనుంది. అత్యుత్సాహానికి పోతే దొరికిపోతాం, ఇక్కడుంటే నా ఆలోచనలు ఇలాగే ఉంటాయి అని బయటికి వెళ్ళి లాన్లో కూర్చుంది. నేహ అక్కడ ఉండడం చూసి జగపతి అక్కడికొచ్చి కూర్చుంటూ, ఏంటి మా అక్క ఇంటి చుట్టూ తెగ తిరుగుతున్నావు, ఏదైనా వర్కౌట్ అయ్యేలా ఉందా ఏంటి అన్నాడు.
ఏం వర్కౌట్ అవుతుంది? సంజన మీద ఎవరో అటాక్ చేశారంట. దానికి పట్టింది అదృష్టం. దానికి కాలు ఫ్రాక్చర్ అయినంత పని అయింది. ఇప్పుడు బెడ్ రెస్ట్. ఇంటిల్లిపాతి దానికి సేవలు చేస్తున్నారు. మొత్తానికి ఎలాగైనా అదేదో అదృష్టవంతురాలే. పెరగడం అంటే ఆశ్రమంలో పెరిగింది కానీ దానికేదో సుడుంది తాతయ్య, లేకపోతే ఆ ఇంట్లో ఎందుకు పడుతుంది అంది నేహ. అది నిజమేలే, కానీ ఎన్నాళ్ళు రాసిపెట్టిందో ఆ అదృష్టం. మనమైతే దాని జోలికి వెళ్ళవద్దు, ఎందుకంటే ఉదయ్ చనిపోవడం వెనకే మనం ఉన్నామేమో అని దాని అనుమానం. అది కూడా నీ వల్లే వచ్చిందనుకో. ఇప్పుడు దీంట్లో ఇన్వాల్వ్ అయితే ఒకవేళ దాన్ని ఎవరు ఏం చేసినా మనమే చేశామంటుంది. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, నిఖిల్తో పాటు అన్ని పనులు కల్పించుకుంటూ నేహ ఉంటే ఇలా చేస్తుంది అన్నట్టు ఉండాలి. వాళ్లతో మంచి అనిపించుకోవాలంటే కొంచెం నీకున్న పొగర్ని తగ్గించుకోవాలి అన్నాడు జగపతి. అది తగ్గించుకునేది కాదు, నీ నుండి నాకొచ్చింది. ఇంత వయసు వచ్చినా నీకు తగ్గిందా? నాకెక్కడ తగ్గుతుంది అంది నేహ. తప్పదు, తగ్గకపోయినా తగ్గినట్టు నటించాలి. అప్పుడే వాళ్ళ దృష్టిలో నువ్వు మంచిదానివి అవుతావు. అప్పుడు సులువుగా నువ్వు ఆ ఇంటి కోడలు అయిపోవచ్చు అన్నాడు. నాకింకా ఛాన్స్ ఉందంటావా అంది. ఎందుకు లేదే బాబు, నీకే ఉంది. నువ్వు జాగ్రత్తగా వాళ్ళతో మసులుకోగలిగితే వాళ్లే నిన్ను అడుగుతారు. నా మాట నమ్ము, తర్వాత నువ్వే చెప్తావు తాతయ్య నువ్వు చెప్పింది కరెక్ట్ అని అన్నాడు. అయితే వెళ్ళనా మళ్ళీ వాళ్ళ ఇంటికి అంది. వెళ్ళు, నువ్వెప్పుడు వెళ్ళినా ఆ ఇంట్లో నిన్ను ఎవ్వరూ అభ్యంతరం పెట్టరు. ఎందుకంటే ఎప్పటికైనా నువ్వు ఆ ఇంటికి వెళ్ళాల్సిన దానివే అన్నాడు. ఆ మాత్రం నువ్వు భరోసా ఇచ్చావంటే చాలు. చూడు మళ్ళీ ఇప్పుడు వెళ్తా, నువ్వు చెప్పినట్టు వాళ్ళంతట వాళ్లే నేహ లేకపోతే మాకు ఈ పనులన్నీ అవ్వవు అనుకునేలా చేస్తాను. బావ బిజినెస్లో కూడా ఇన్వాల్వ్ అయిపోతాను అంది. అది నా మనవరాలంటే. అంతేకాని కాలు నొప్పి పెట్టింది అని కూర్చోవడం కాదు. ఎవరో ఐడెంటిఫికేషన్ లేనిది అక్కడ కూర్చుని సేవలు చేయించుకుంటుంది. వాళ్ళింట్లోనే పడ్డావు కదా నువ్వు, ఇక్కడెందుకు కూర్చున్నావు, నువ్వు అక్కడికే వెళ్ళు అన్నాడు జగపతి. అబ్బా తాతయ్య నువ్వు సూపర్. ఇక మీ అక్కతో పాటు నేనుంటాను. తను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి నన్ను తీసుకువెళ్ళేలాగా చేసుకుంటాను. బై తాతయ్య, thank you అంటూ వెళ్ళిపోయింది. ఇక్కడ రమావతి నేహా పంపించిన స్లిప్తో పాటు సుమా ఫోటో కూడా ఎవరికో పంపించి వాళ్ళకి ఫోన్ చేసి, నాకు ఒక్క రోజులో తన కండిషన్ ఎలా ఉంది, తన దగ్గర ఏదైనా సెక్యూరిటీ ఉందా, నాకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా కావాలి అంది. ఓకే మేడం అని అటు నుండి కాల్ కట్ అయింది. ఆలోచిస్తోంది రమావతి. ఆస్తి తీసుకోవాలంటే ఇంత డ్రామా అవసరం లేదే. ఒకటికి రెండు సార్లు వాళ్ళిద్దరి చుట్టూ తిరిగితే ప్రభా విష్ణు ఇద్దరూ కరిగిపోయి ఎలా అంటే అలా చేస్తారు. అది కాదు, ఇంకా ఏదో ఉంది.
అది సుమా కాకుండా ఇంకెవరు చెప్పగలరు? సంజన విషయంలో అహంకారిలా ప్రవర్తించానా? ఈ అమ్మాయి డబ్బు కోసం నాటకాలాడి చేసుకున్న తర్వాత వెళ్ళిపోతే ఇలా ఆలోచించాను. నేను రాసింది చదివితే నన్ను అర్థం చేసుకుంటుంది, కానీ తనకు చెప్పింది వేరు కదా. ఇప్పుడు ఇలా ఫీల్ అవ్వడానికి కారణం తన డబ్బున్నదన్న తెలియడం వల్ల అనుకుంటా. నేను అడిగిన అగ్రిమెంట్ మాట్లాడకుండా కనీసం చదవకుండా సంతకం చేసింది. వాడు అడిగిన అగ్రిమెంట్కి మాట్లాడకుండా సైన్ చేసింది. ఈ అమ్మాయి ఉద్దేశం ఏంటి అసలు? ఈ నాలుగు సంవత్సరాల్లో మా ఇద్దరి ప్రేమను గెలుచుకుని మేమే తనని వదలలేము అనుకునేలా చేయగలుగుతుందా? లేదా వీళ్లతో నాకేం సంబంధం లేదు, ఈ నాలుగు సంవత్సరాల్లో నా లైఫ్ని సెటిల్ చేసుకుని నా బ్రతుకు నేను బ్రతుకుతాను అనుకుందా? వీలు చూసుకుని తనతో మాట్లాడాలి. వీళ్ళిద్దరి అగ్రిమెంట్ గురించి నాకు తెలుసు అని చెప్పాలి. తన ఒపీనియన్ ఏంటో తెలుస్తుంది. అలా ఆలోచిస్తూ కూర్చుంది రమావతి. హాయ్ అమ్మమ్మ, రావచ్చా అంది నేహ గుమ్మం ముందు నిలబడి. రా, ఇలా మాట మాటికి వస్తే మీ తాత మీ నాన్న అనుమానిస్తారు అంది రమావతి. ఏంటి వాళ్ళు నన్ను అనుమానించేది? తాతయ్య ఏం చెప్పాడో తెలుసా? ఈ ఇంట్లోనే ఉండమన్నాడు. ఎందుకనుకుంటున్నావు? నేను పడింది ఇక్కడే కదా. నిజం చెప్పు, నువ్వు కావాలనే అక్కడ కొబ్బరి నూనె పోసావు కదా అంది. సంజనాకి అలా జరగడానికి కారణం నువ్వు అనుకున్నాను, అందుకే అలా చేశాను. సారీ, నువ్వు మాట్లాడే విధానానికి నిన్ను అనుమానించడంలో తప్పు లేదు అంది. అప్పుడు మా తాతయ్య చెప్పింది కరెక్టే. నువ్వే నన్ను పడగొట్టావు కనుక నా కాలు నొప్పి తగ్గేదాకా నేను ఇక్కడే ఉండాలి. నీలోనూ ఉంది ఈ క్రిమినల్ బుద్ధి. నీకు అన్నీ ఉన్నాయి కనుక బయటపడట్లేదు. తాతయ్య డాడీకి సంపాదించే శక్తి లేదు, ఆ బుద్ధికి పదును పెట్టారంతే అంది. ఏ మంత్రం వేశావేంటి వాళ్ళకి నిన్నిక్కడే ఉండమనడానికి? నువ్వు అందరూ నీ మాట వినేలాగా చేసేసుకుంటావు అంది. నేనేం చేయలేదు వాళ్ళకి, ఇంకా ఏదో ఆశ ఉంది నేను ఈ ఇంటి కోడలు అవుతానని. నిన్ను బావని కాకా పట్టమని మా తాతయ్య సలహా. నువ్వేమీ అనుకోకపోతే నేను ఒకసారి సంజనాన్ని చూసిరానా? నేనేమీ చెప్పను, ఒకసారి పలకరించి వచ్చేస్తానంతే అంది. ఏంటి ప్రేమ, అక్క అవుతుందనా అంది. నాకు ఒక అక్క అన్నయ్య ఉంటే ఎంతో బాగుండేది అని ఫీల్ అయ్యేదాన్ని తెలుసా? తమ్ముడున్నాడు, దేనికి? వాడు అసలు ఎవ్వరి మాట వినడు. అందుకే ఇప్పుడే తీసుకువెళ్ళి హాస్టల్లో పెట్టారు వాడిని. నేను వాడు ఇద్దరం మొండే. అక్క సాఫ్ట్ ఎలా అంది. దానికి వాళ్ళ అమ్మ పోలికలు వచ్చాయి. సుమా కూడా చాలా సాఫ్ట్, ఎవరితోనూ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. మీ నాన్న ట్రాప్లో ఎలా పడిందో తెలీదు, దాని జీవితాన్ని నాశనం చేసుకుంది అంది. ఎవరినైనా పంపించావా అంది. చెప్పాను, రేపటికి రావచ్చు ఇన్ఫర్మేషను, వెళ్ళు, మీ అక్కని చూస్తా అన్నావు కదా. కానీ వాళ్ళకి అనుమానం వచ్చేలాగా ప్రవర్తించకు, వాళ్ళ అమ్మ వచ్చాక దానికి తెలియనిద్దాం అంది. మా నాన్న వెధవని నేను చెప్తానా? అక్కని తెలుసుకున్నాక ఒకసారి చూద్దామని. ఆ ఫీలింగ్ ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది అంది నేహ. నవ్వుతూ చూసింది రమావతి. సంజన రూమ్ దగ్గరికి వచ్చింది నేహ.
అక్క లోపలికి రావచ్చా అంది. ఆశ్చర్యంగా చూసింది సంజన. సావిత్రి, ఏంటమ్మా మీరు పర్మిషన్ అడుగుతారు, రండి అంది. ఏంటక్కా ఎలా ఉంది నీ కాలు అంది. తగ్గింది నేహ, నిలబడగలుగుతున్నాను అంది సంజన. అక్క అంటున్నానని ఆశ్చర్యంగా ఉందా? మా బావను పెళ్లి చేసుకుంటే నువ్వు నాకు అక్కే అవుతావు కదా అంది. కూర్చోండి ఇలా అంది సంజన. అండీలు గిండీలు వదిలేయ్, నేహ అని పిలువు. సారీ, ఇంతకుముందు నేను నీతో బిహేవ్ చేసిన దానికి. నేను మా బావను చూస్తూ అతన్ని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాను. సడన్గా మధ్యలో నువ్వు వచ్చి ఆ ప్లేస్లోకి వచ్చేస్తుంటే నీకైతే జలస్ వస్తుందా రాదా? అలాగే నాకు వచ్చింది అంది. దానికి నేను ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు నేహ. కానీ నేను ఇది బలంగా కావాలని కోరుకున్నది కూడా కాదు, ఆటోమేటిక్గా అలా జరిగిపోయింది అంతే. నిరాశపడకు, ఏది ఎప్పుడు జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. నువ్వు కోరుకున్నది జరగచ్చేమో అంది సంజన. అక్క జీవితంలోకి రావాలని కోరుకునే అంత పనికిమాల చెల్లెలైనతే కాదు నేను. కానీ నీకు చెల్లి ఉందని మర్చిపోకు. నిజంగా నీకు ఒక చెల్లి ఉంటే ఎలా ప్రవర్తిస్తుందో ఇక్కడి నుండి నేను అలాగే ప్రవర్తిస్తాను. నీకు పక్కా ప్రామిస్ చేస్తున్నాను అంది నేహ. సావిత్రి అనుమానంగా చూస్తోంది. ఏంటి అలా చూస్తున్నావు అనుమానంగా? ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది? ఇదంతా ఒక డ్రామా అని కదా? అదే మీతో వచ్చింది. ఈ అమ్మాయి ఎప్పటికీ మారదా అనుకుంటారు. మారాను చూడండి అంటే నమ్మరు. మీతో ఎలా అంది. నాకు ఒక చెల్లెలు అన్నావు చూడు, నాకు చాలా నచ్చింది. రా నేహ, కూర్చో ఇక్కడ అంటూ దగ్గరగా లాగి కూర్చోబెట్టుకుంది సంజన. ఇద్దరూ కబుర్లో పడ్డారు. ఇలా అందరూ సంజనతో కలిస్తే దీని లైఫ్ చాలా బాగుంటుంది అనుకుంది సావిత్రి. అక్కడ రమావతి పంపించిన వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళాడు. వరుణ్ డాక్టర్ని కలవాలి అన్నాడు. దూరంగా నిలబడి ఇటు చూస్తూ చెయ్యి ఊపుతున్నాడు రమ్మని. రిసెప్షన్లో అమ్మాయి పంపించమంటారా సార్ అంది. పంపించమన్నట్టు చెయ్యి ఊపాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పండి సార్, ఇక్కడే ఉందా ఆవిడ అన్నాడు. ఆ తర్వాత ఏమైందో ఇంకో భాగంలో వినండి. Thank you.